హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మనము రాగి కుడుములు With స్వీట్ పొటాటో stuffing అండి. చాలా డిఫరెంట్గా ఉంది కదా, టేస్ట్ కూడా డిఫరెంట్గా బాగుంటుంది. మనం ఇది అరిటాకులో ప్రిపేర్ చేస్తాము. సో అరిటాకు ఫ్లేవర్ చాలా ఎన్హాన్స్ చేస్తుంది మనకి ఈ రెసిపీని. సో చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. దానికన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా రాగి కుడుములు With స్వీట్ పొటాటో స్టఫింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం పదండి. సో ముందుగా మనం స్వీట్ పొటాటోస్ని తీసుకోవాలండి. సో వీటిని మనము మీ ఇష్టం అండి ఉడికించుకోవాలన్నమాట బేసిక్గా. సో డబుల్ బాయిల్ చేసుకోవచ్చు, లేదంటే కుక్కర్లో కొన్ని వాటర్ వేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ పెట్టేసామంటే ఉడికిపోతాయి ఈజీగా. లేదు అంటే డబుల్ బాయిల్ చేసి కూడా ఉడికించుకోవచ్చు. సో అవి ఉడికే లోపల నట్స్ అండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ చాప్ చేసి పెట్టుకోండి ఫైన్గా. నేను ఇక్కడ బాదం తీసుకున్నాను, అలాగే మిక్స్డ్ నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి, పంప్కిన్ సీడ్స్ ఉన్నాయి, వాటర్ మెలన్ సీడ్స్, కొన్ని కాజులు తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే పిస్తా యాడ్ చేసుకోవచ్చు, కిష్మిష్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు అండి ఇందులో. సో ఇలా ఫైన్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే కొద్దిగా మనకి ఆల్రెడీ స్వీట్ పొటాటో స్వీట్గానే ఉంటుంది, పెద్దగా అవసరం లేదండి, కొంచెం బెల్లం తీసి పక్కన పెట్టేసుకోండి. సో చూస్తున్నారు కదా, మనకి స్వీట్ పొటాటోస్ బాగా ఉడికిపోయాయి. సో పొట్టు తీసేసి దీన్ని మనము మ్యాష్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్గా మ్యాష్ చేసుకోవాలండి. ఇందులో మనం బెల్లం చే తీసుకున్నాం కదా, సో దాన్ని ఇందులో వేసి ఆ కొంచెం వామ్గా ఉంటుంది కదా మనకి స్వీట్ పొటాటో అనేది, సో ఆ బెల్లం కరిగిపోతుంది అందులో. అలాగే నట్స్ మీకు కావాలి అనుకుంటే కొంచెం నెయ్యిలో ఫ్రై చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ డైరెక్ట్గా వేసేసాను. సో ఒక చిన్న ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి మనం చేసుకున్నాం కదా, ఇది పూర్ణం లాగా అండి మనకి. మీకు కావాలి అనుకుంటే ఈ స్టఫ్తోనే మీకు పోలేలు ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే పూర్ణాలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక కప్పు రాగిపిండి తీసుకున్నానండి. సో మనం ఒక ప్యాన్ వేడి చేసేసుకొని ఒక కప్పు రాగి పిండికి ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. సో వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసి మనం రాగి పిండి తీసుకున్నాం కదండి ఒక కప్పు, అది వేసేసి ఒక ఒక నిమిషం వరకు బాయిల్ అవ్వనివ్వాలి. కలపకూడదండి, వేసి జస్ట్ అలానే పెట్టేసేయాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా కలిపేసి కొంచెం చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడిపేసుకోవాలి.
సో చూస్తున్నారు కదండి, ఇలా తడిపేసుకోవాలి మనము. నేను ఆరకుండా క్లాత్ వేసి పెట్టానండి. సో నెక్స్ట్ మనం స్టీమింగ్ కోసం అరేంజ్ చేసుకోవాలి. మీరు ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు, లేదు అంటే నేను ఇలా బౌల్లో కొద్దిగా వాటర్ వేసేసి ఇది పెట్టేశానండి స్టీమర్. సో అది స్టీమ్ వేడెక్కే లోపల ఒక అరిటాకు తీసేసుకొని కొంచెం వాటర్ స్ప్రెడ్ చేసేసి చిన్న రాగి ముద్ద తీసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా తిన్నగా స్ప్రెడ్ చేసుకోండి, లావుగా స్ప్రెడ్ చేయొద్దు. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ పొటాటో పూర్ణం కూడా ఇలా మధ్యలో పెట్టి స్టఫ్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసేయాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఇలా వ్రాప్ చేసేసి దీన్ని మనము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ స్టీమ్కి పెట్టేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. సో అంతేనండి, మనకి రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా అయిపోతుందండి. పెద్దగా ఆయిల్ కానీ షుగర్ ఏది పట్టదు, చాలా హెల్దీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా హెల్దీ అండి. రాగుల్లో కాల్షియం కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో బోన్స్ని బాగా స్ట్రెంగ్తన్ చేస్తుంది. పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. మీ అందరికీ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.